ఇదిగోండి, చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలండి. చాలా రుచిగా ఉంటుందండి. పొద్దుటే మా వారు వెళ్ళి, మాకు బుధవారం సంత అనమాట, బేవారన్న బుధవారం సంత కాబట్టి చేప తెచ్చారండి. మా అమ్మాయి కోరిందనేసి వాళ్ళ డాడీ తెచ్చేసారు పొద్దుటే వెళ్ళి. ఇదిగోండి చూడండి, ఈరోజు ఫిష్ కర్రీ అండి. ఈ ఫిష్ చేప పేరు బంగారు తీగ.
ఏమమ్మా?
ఇప్పుడు ఎలా చేద్దామో చూడండి.
పెద్దయా చిన్నయ్యా?
ఇదిగోండి, ఇప్పుడు ఈ చేపకి చేప కర్రీకి కావాల్సిన పదార్థాలండి. ఫస్ట్గా మన అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ ముద్ద చేసి పెట్టుకున్నామండి. తర్వాత ఈ సైడ్ ఉన్నది మసాలా అండి. మసాలా కూడా మనం ముద్ద చేసుకుని ఉంచుకున్నాం. తర్వాత పులుసుకేమో చింతపండు నానబెట్టి ఉంచుకున్నామండి. పసుపు, ఉప్పు, కారం. అలాగే ఈ చేపలో సొన వచ్చిందండి. శన బాగా ఉంది చక్కగా. ఇది తర్వాత ఉడకబెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఇది తర్వాత చేసుకోవచ్చు. కొత్తిమీర అలాగే. ఇదిగోండి, ఆయిల్ చెప్పడం మర్చిపోయాం, ఇప్పుడే లోపల నుంచి తీసుకొచ్చానండి. Main ingredient oil. ఇప్పుడు ఎలాగ కూర రెడీ చేసుకోవాలో మీకు ఇప్పుడు చేసి చెప్తాను. ఇదిగోండి, ముందుగా చేప ముక్కల్లో పసుపు పసుపు ఉప్పు, కారం వేసి ఈ చేప ముక్కలకి బాగా పట్టించాలండి. ఉప్పు, కారం అది బాగా చేప ముక్కలకి పట్టండి, పులుసులో బాగా ఉడుకుతాయండి. ఇదిగోండి, చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, పొయ్యి వెలిగించుకుని దాకా పెట్టుకుంటున్నాం. ఇప్పుడు కూర ఎలా వేసుకోవాలో చూపెడతానండి. ఇదిగోండి, దాకా బాగా వేడెక్కిపోయింది, మంట కూడా బాగా వస్తుంది. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది, మసాలా పేస్ట్ వేసేసుకుంటున్నామండి. ఇదిగోండి, ముందుగా మసాలా బాగా వేపుకోవాలండి. మన ఉల్లిపాయ పేస్టు, మసాలా పేస్టు రెండు కలిపి వేసాను. రెండు బాగా ఫ్రై అయ్యేదాకా మనం కలుపుకోవాలి. ఇదిగోండి, మసాలా బాగా వేగిపోయింది, బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు మనం చేప ముక్కలు వేసుకుందామండి.
ఓయ్ మళ్ళీ మీ అమ్మాయి. హలో అమ్మా.
ఇప్పుడండి మనం ముక్కల్ని మనం గరిటతో కలపకూడదండి, ఇలా కుదుపుకుందాం.
ఆ, ఆ. ఆ, సరే సరే, ఆ, వస్తాను.
శ్రీను మూడు వందలు చెప్తాడు ఆయనకి.
ఇలా చూసారా, ఇలా కుదుపుకోవాలండి. చక్కగా మసాలా అంతా ముక్కలకు పడుతుంది. పులుసుకు కావలసిన ఉప్పు, ఇందాక మనం పసుపు వేసుకున్నాం కదండి, లైట్గా పసుపు. తర్వాత పులుసుకి కావాల్సినంత కారం వేసుకుందామండి. దీంట్లోనే మనకి పచ్చిమిరపకాయలు బాగా టేస్ట్ ఇస్తుంది కదండి పులుసుకి, పచ్చిమిరపకాయలు. మళ్ళీ ఒకసారి కుదుపుకుందామండి. ఏది గొడ్డేది?
అక్కడే పెట్టాను.
ఇప్పుడు బాగా ఏగినాయి కదండి, ముక్కలు పట్టినాయి కదా. ఇప్పుడు మనం పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు అండి. ఒక రెండు నిమ్మకాయలంత సైజు పులుసు పిండాను అనమాట. ఇప్పుడు మనం ఒక్కసారి ఇలా లైట్గా మెదపాలి అంతేనండి, ఇంకెక్కువ తిప్పకూడదు. ఈ చేప అండి బంగారు తీగ, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. పొద్దుటే మా వారు వెళ్ళి, మాకు బుధవారం సంత అనమాట, బేవారన్న బుధవారం సంత కాబట్టి చేప తెచ్చారండి. మా అమ్మాయి కోరిందనేసి వాళ్ళ డాడీ తెచ్చేసారు పొద్దుటే వెళ్ళి. ఇదిగోండి ఇప్పుడు కూర ఉడికిందో లేదా చూద్దాం. చూసారా, చక్కగా మరుగుతుందండి పులుసు. ఇలాంటప్పుడే పై పైన ఇలా లైట్గా తేలిగ్గా కలుపుకోవాలండి. మొత్తం ముక్కలన్నీ కలిపేయకూడదండి, మళ్ళీ మొక్క విడిపోద్దండి. మళ్ళీ కొంచెం దగ్గర అయ్యేదాకా ఉంచుకుందామండి పది నిమిషాలు.
రెండు తీసుకున్నావా?
ఇదిగోండి ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చూసారు కదా, పులుసు అది బాగా మరుగుతుంది. ఇదిగోండి పులుసు బాగా మరిగిందండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల నుంచి దించేసుకుందామండి. కారం కొంచెం ఎక్కువైంది అనుకుంటాం కానండి, అన్నంలోకి సరిపోద్ది. అన్నంలో కలిపేటప్పుడు అయినా చేప ముక్కలకి కారం ఎక్కువగానే ఉండాలండి. చేపల కూర, చికెను, మటన్ వాటికి కొంచెం కారం ఉంటేనే, స్పైసీగా ఉంటేనే నచ్చుద్దండి మా వారికి ఏంటి చాలామందికి కూడా. కూర అయిపోయింది. లాస్ట్గా మనం కొత్తిమీర జల్లుకుని కొంచెం టేస్ట్ కోసం కూర దించేసుకోవడమేనండి. కూర దించేసుకుందామండి, అయిపోయింది.
చూసారు కదండి, చేప పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చేసి చెప్పచ్చు ఎలా ఉన్నది అన్నది. చాలా యమ్మీగా ఉంటుందండి మా చేప. ఇదిగోండి బంగారు తీగ చేప అండి, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇదంతా మనం గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి ఇంతేనండి మనం చేప పులుసు పెట్టుకోవడం. చాలా టేస్టీగా ఉంటుంది. మాకు ఇవాళ బుధవారం కాబట్టి ఇదే మాకు స్పెషల్ అండి. ఇక్కడ బుధవారం సంత బాగా జరుగుద్ది. ఇంతేనండి బంగారు తీగ చేప పులుసు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.